నా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు సమర్పించుకుంటున్నాను. చేరవచ్చిన మీ అందరికి కూడా క్రీస్తునామములో వందనాలు. మరి ఇప్పటి వరకు కానుకలు మరి అనేక సందర్భాల్లో అనేక విధాలుగా మనం చెప్పడం జరిగింది. కానుకల గురించినటువంటి ఉద్దేశం ఏంటో మనము బైబిల్ గ్రంథపరంగా పరిశీలించి ఉన్నాం. కానీ కానుకలు ఇచ్చేటువంటి సందర్భంలో అనేకులకి చాలా డౌట్లు ఉంటాయి. ఏంటంటే ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేటువంటి ఆలోచనలతో అనేకులు కానుకలు నిర్ణయించుకొని నిశ్చయించుకొని ఇచ్చేదానికన్నా కొంతమంది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే వారు వేయడం జరుగుతుంది. కానీ కానుకలు ఇచ్చే విధానంలో ఒక రెండు గ్రేడ్లు మనము ఇక్కడ పరిశీలించబోతున్నాం. రెండు విధానాలు ఉన్నాయి. వాటిని మనము వాక్యానుసారంగా పరిశీలిస్తాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో 9వ అధ్యాయంలోకి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ కానుకలు ఇచ్చేటువంటి విధానంలో ఒక రెండు గ్రేడ్స్ డిసైడ్ చేయబడి ఉంది ఇక్కడ. అదేంటంటే 9వ అధ్యాయము 6వ వచనంలో, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. అంటే ఇచ్చే విషయంలో కొంచెంగా ఇచ్చే వాళ్ళు ఉన్నారు, మరి సమృద్ధిగా ఇచ్చేటువంటి వారు ఉన్నారు. మరి కొంచెముగా విత్తువాడు దాని యొక్క ఫలితాన్ని కూడా కొంచెముగానే కోస్తున్నాడు. మరి సమృద్ధిగా ఇచ్చిన వాడు మరి ఎలా ఆ యొక్క ఫలితాన్ని మరి దేవుని యొద్ద నుంచి తీసుకుంటున్నాడని చూసినట్లయితే 7వ వచనంలో, ఆ యొక్క 8వ వచనంలో చూసినట్లయితే సర్వ సమృద్ధి గలవారై, అంటే మనము సమృద్ధిగా ఇస్తే దేవుడు సర్వ సమృద్ధిని ఇస్తున్నాడు. ఒక్క మాట ఎగ్జాంపుల్ గా చూసినట్లయితే మనం ఒక విత్తనము భూమిలో నాటుతాం, ఒకే ఒక గోధుమ గింజ నాటబడుతుంది. కానీ దేవుని యొక్క సృష్టిలో ఆ విత్తనము, విత్తబడినటువంటి విత్తనము అనేక విత్తనాలుగా బయటకు వస్తుంది. అది సృష్టి యొక్క, దేవుడు సృష్టిలో పెట్టినటువంటి ఒక గొప్ప విషయం అన్నమాట, మర్మం అది. కాబట్టి మనం ఏమి ఇస్తున్నామో, మనం ఇచ్చేటువంటి కొంచెమైన దానికి విస్తారమైనటువంటి ఫలితాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే ప్రియులారా, విత్తువాడు సమృద్ధిగా మరి విత్తినట్లయితే సమృద్ధిగా పంట కోస్తాడనే విషయాన్ని మనం గమనిస్తున్నాము. కాకపోతే మరి ఎలా ఇవ్వాలి? ఈ సమృద్ధి అయినా కొంచెమైనా కూడా ఎలా ఇవ్వాలి? ఈ ఇచ్చేటువంటి విషయంలో నువ్వు కొంచెం ఇచ్చినా సమృద్ధిగా ఇచ్చినా సనుగు కొనక మరి నిశ్చయించుకున్నది, హృదయంలో నిశ్చయించుకున్నది ఇవ్వాలి. మరి హృదయంలో నిశ్చయించుకున్నది ఏ విధంగా ఉంటుంది? హృదయ నిశ్చయం ఎందుకు? హృదయంలోనే ఎందుకు నిశ్చయించుకోవాలి కానుక ఇచ్చేది? మనకి ఎంత ఉందో మన జోబులోనే నిర్ణయించుకొని, లేదు పర్సులో చూసుకొని ఇచ్చేయచ్చు కదా అంటే కాదు, కాదు. హృదయంలోనే దేవుడు ఎందుకు నిశ్చయించుకోవాలని చెప్తున్నాడంటే, ఇదే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయము 12వ వచనంలో గమనించినట్లయితే చూడండి, మొదట ఒకడు సిద్ధమైన మనసు కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలదే ఇచ్చినది ప్రీతికరం. ఒకడికి ఇచ్చేటువంటి సమయంలో సిద్ధ మనసు ఉంది, ఇచ్చేదానికి రెడీ. 500 ఉంటే 500 ఇచ్చేస్తున్నాడు, అది సిద్ధ మనసు. కానీ అది నీ కలిమితో ఇస్తున్నావా అంటే నీవు 500 ఇచ్చేసి ఇక తర్వాత మరలా బాధపడే పరిస్థితి ఉందా? అలాంటి పరిస్థితి కాకుండా సిద్ధ మనసుతో పాటు ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవుని దగ్గర నీవు ప్రీతికరమైనటువంటి సేవను చేస్తున్నావు, దేవునికి ప్రీతికరంగా ఇస్తున్నావు అనేటువంటి ఆలోచన ఎప్పుడు వస్తుందంటే కలిమిలో నుండి ఇవ్వాలి, నీకు కలిగిన దానిలో నుండి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన. కనుక ఇటువంటి వారు ఉత్సాహంగా ఇవ్వగలరు. ఇచ్చిన తర్వాత మరలా బాధపడేటువంటి పరిస్థితి, జోబులు తోడుకునే పరిస్థితి ఉండదు ఇంకా. ఎందుకంటే ఉత్సాహంగా ఇచ్చావు, అది చివరి వరకు ఉంటుంది. అది దేవుని యొక్క ఆలోచన. మరి చూడండి ప్రియులరా, ఇక్కడ సర్వ సమృద్ధిగా మనము ఆ యొక్క మనం సమృద్ధినిచ్చి దేవుని దగ్గర సర్వ సమృద్ధిని పొందాలంటే ఒక సీక్రెట్ గానే ఇక్కడ చెప్పాడు. అదేంటంటే ఈ ఇచ్చేటువంటి విషయాన్ని తీతు గారు ప్రారంభించారంట మొట్టమొదట. అది ఒక కృపగా చెప్పబడింది. ఆ విషయాన్ని మనకి 8వ అధ్యాయము, అదే అధ్యాయము 8వ అధ్యాయము మరి 6వ వచనంలో చెప్తూ, కావున తీతు ఈ కృపను ఎలాగ పూర్వమందు మొదలు పెట్టెనో అలాగున దానిలో మీరు సంపూర్ణం చేయుమని మేము అతన్ని వేడుకొంటిమి అంటున్నాడు. సమృద్ధిగా మీరు ఇస్తున్నటువంటి విషయాన్ని సర్వ సమృద్ధిలోకి నడిపింపబడాలంటే ఇక్కడ ఒక సీక్రెట్ చెప్తున్నాడు. 7వ వచనంలో చూడండి, మీరు ప్రతి విషయంలో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త ఎందును, మీకు మా ఎడల ఉన్న ప్రేమ ఎందును ఎలాగ అభివృద్ధి పొందుతున్నారో, వీటన్నిటిలో ఎలాగైతే అభివృద్ధి పొందుతున్నారో అలాగే మీరు ఈ కృప యందు కూడా అభివృద్ధి పొందినట్లు చూసుకొనుడి. ఇచ్చేటువంటి విషయంలో మనము ఏ విధంగా అయితే మన అన్ని విషయాల్లో విశ్వాసంలో అభివృద్ధి చెందుతున్నాం, ప్రేమలో అభివృద్ధి చెందుతున్నాం, అన్ని విషయాల్లో అభివృద్ధికరంగా సేవకులకు ఇచ్చేటువంటి విషయంలో అభివృద్ధి చెందుతున్నాం, ఆ విధంగానే ఈ కృప విషయంలో కూడా అభివృద్ధి చెందాలి. మనం ఇచ్చేటువంటిది ఒకే గీత గీసినట్లు కాకుండా మనము కలిమి కొలది ఇచ్చేదానికి ఇష్టపడాలనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు దేవుడు. కనుక ఆ విధంగా ఇచ్చిన వారికంట చూడండి, 9వ అధ్యాయము ఆ యొక్క 7వ వచనంలో చూస్తే, 8వ వచనంలో చూస్తే, 7, 8 వచనాల్లో, సనుగు కొనకయు బలవంతంగా కాక ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహంగా ఇచ్చు వారిని ప్రేమించును. అంటే దేవుని యొక్క ప్రీతికరమైన కానుక ఏంటంటే ఉత్సాహంగా ఇవ్వడం. అది దేవుని చేత ప్రేమింపబడుతుంది. ఆ వ్యక్తి దేవుని చేత ప్రేమించబడతాడు. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములమైన కృపను విస్తరింపజేయగలడు. అంటే దేవుని కృప మనకు ఏ విధంగా విస్తరిస్తుందంటే సమస్త విధములమైనటువంటి కృప విస్తరిస్తుంది. ఈ కృప మరి ఉత్తమమైన అన్ని కార్యాలు చేయుటకు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ అంటున్నాడు చూడండి, అన్నిటి యందు, ఒక విషయంలో కాదు, అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సమృద్ధి గలవారే, సర్వ సమృద్ధి గలవారే. మనం ఒక ఇల్లు కట్టాము, గోడల వరకు లేపాము, స్లాబ్ వేసేదానికి మరలా వేరొకరి సహాయం తీసుకుంటాం. కానీ అది సర్వ సమృద్ధి కాదు. నీ అంతటి నీవే అభివృద్ధిలోకి వెళ్ళేటువంటి పరిస్థితి. ఇల్లు కట్టడం పునాది నుండి స్లాబ్ వేసి దాన్ని ఎలివేషన్ క్లియర్ అయ్యేంత వరకు కూడా ఆ సమృద్ధి దేవుడు నీకే ఇస్తాడు అంటున్నాడు. ఆ విధంగా దేవుడు నీ యందు ఆనందిస్తే ఏ విధంగా ఉంటావో మనము ఒక వ్యక్తిని చూస్తాం. దేవుని ఆనందింపజేసేటువంటి కానుక ఇవ్వాలి, దేవునికి ప్రీతికరమైనటువంటి కానుక ఇవ్వాలి. మరి అటువంటి కానుకని ఇవ్వగలిగినట్లయితే దేవుడు ఇచ్చేటువంటి ఆనందమైన, అది సమృద్ధి అయినా విస్తారంగా ఉంటుంది. ఆ అటువంటి విస్తారమైనటువంటి కానుకను పొందుకున్నటువంటి దేవుని దగ్గర ఒక సమృద్ధిని పొందుకున్న ఒక వ్యక్తిని పాత నిబంధన గ్రంథం నుండి మనం చూసి ఈ యొక్క నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ముగిస్తాను. ఆదికాండము 26వ అధ్యాయము, ఆదికాండము 26వ అధ్యాయము 20వ పేజీ చూడండి, 12వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరమందు నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. అంటే దేవుడు ఇచ్చేటువంటి పరిస్థితి నీ జీవితంలో ఎలాగుంటుందంటే ఇతరులు అసూయపడే విధంగా ఉంటుంది. నీ అభివృద్ధిని చూసి ఇతరులు ఓర్చలేని విధంగా దేవుడిస్తాడు. కాబట్టి దేవుని యొక్క సర్వ సమృద్ధి మనకు కలగాలంటే మనం సమృద్ధిగా ఇవ్వాలి. అటువంటి సమృద్ధిగా ఇవ్వాలంటే నీ హృదయంలో నిశ్చయించబడి ఉండాలి. హృదయంలో నిశ్చయించబడి ఉండాలంటే అది నీ యొక్క కలిమిలో నుంచి రావాలి. అప్పులు చేసి ఎవరు ఇవ్వమని చెప్పరు. కాబట్టి నీ కలిమిలో నుంచి వచ్చింది దేవునికి ప్రీతికరం అవుతుంది. కాబట్టి ఇది దేవుని పరిచర్య, పరిశుద్ధుల కొరకైనటువంటి పరిచర్యలు ఇచ్చుటకు ఏమాత్రం వెనకాడని ప్రతి ఒక్కరు కూడా వెదచల్లి కోస్తారంట పంటని. కాబట్టి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మరి సంఘమునకు వందనాలు చెల్లించుకుంటూ దేవునికి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి.